ఆ రెండే రాదురా అంటే నేను
హాయ్ ఫ్రెండ్స్, ఇలా మా ఇగో మా బోండంగాని బర్త్డే. ఈ మా ఈ బోండంగాని బర్త్డే అనమాట. అందరు దావత్కి వచ్చిన అందరు హాయ్ చెప్పండి అమ్మా.
యూట్యూబ్లో పెడతా.
Hi friends.
Hi friends, hi Sayana.
ఇగో ఇగో ఈ ఇగో ఈ బోండంగాని బర్త్డే దావత్ ఇస్తుండు మాకు.
మంచిగా ఒక్క నిమిషం.
Advance happy birthday bye.
Take two మళ్ళీ ఇంకో video.
Advance happy birthday.
Happy birthday రా బోండం.
ఏ హ్యాపీ బర్త్డే రా.
చెయ్యి రాదురా నీ.
అరే చెయ్యి బ్రదరా, ఫ్రీయే కరా, ఏడుతున్నావు.
డైట్ కుక్ తినందుకే
ఆ,
రెడ్ కుక్ ఏమొద్దులే ఇక.
రెండు థమ్స్అప్ తెచ్చి మా మోహన్ వేసిండు, ఇక ఏడుతుండు. ఇంకా
ఏడవకు రే.
ఇప్పుడు తీస్తే యూట్యూబ్లో పెడతాడు.
అయ్యో అయ్యో, ఈయన ఎమ్మెల్యే హాస్టల్ ఓనర్.
ఏడోకు ఏడోకు ఏడోకు.
ఆయన ఓనర్ ఈయన.
నేను ఓనరు.
ఓనర్ లెక్క ఉన్నాడు కాకుంటే అది ఓనరే కాదు.
ఒకటి ఆలు ఒకటి ఆలు.
తిను బ్రో.
ఇంకో అడిది ఈ బ్రో రేపు పోతాడు ఇక్కడికి లాస్ట్.
ఏ రేపు నుంచి పన్నెండు తారీఖు దాకా పోడట హాస్టల్కి. పన్నెండు తారీఖు దాకా
తిన్నారా మళ్ళా?
అన్నం లేదు, పిచ్చలు
అన్న లేదు, పిచ్చలు లేవంట.
గ్రేవీ ఎక్కువ.
కోడి పిచ్చలు ఉంటాయి అన్న. నిజంగానే అన్న.
రిసీవ్ ఉంటుంది.
గ్రేవీ ఉంటే గ్రేవీ వేసి.
గ్రేవీ అన్నాడు, ముక్కలు ఎత్తాడుగా.
అరే అలా బయటికి పో సౌండ్.
ఒక్క ఫోటో ముందు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
రే మీరేంద్ర అంటున్నారు, కేక్ అంతుంది. మీరు అంటున్నారు, కేక్ అంతుంది.
మంచి ఫోటో చూసారా? నాకు పంపేనా నీటిది.
మీ
ఏ దూరం
సాయిగాడు అందంగా రా, సాయిగాడు అందంగా రావాలి.
దూరం ఇద్దరు బయటికి పోరు. బోండం బ్రదర్స్.
ఏ, ఆడుకో.
చేయి పెట్టుకోండి, ఇద్దరు ఇద్దరు పెట్టుకోండి, ఇద్దరు తీసుకోండి.
అంటే ఇంకోను ఫోన్ బిడ్డ లాస్ట్ ఒక్కడే తెగిపోవాలి కదా.
బొండాలు బొండాలు బొండాలు.
కాదు, ఏ
బాగా తెగిపోతే ఏం చేయలేడు వాడు.
కాదు మే అరే బోనా కాదు, నీ సైజ్ ఏంది, ఆ కేక్ సైజ్ ఏందిరా? ఆ?
ఇద్దరు మధ్య నిలుచోవాలి.
ఆ?
అబ్బా, వాళ్ళిద్దరి మధ్య మామూలుగా ఉండడా?
ఏ ఒక ఫోటో మంచిది.
పృథ్వీనా ఫోటోది పృథ్వీనా ఇద్దరు, అయ్యో, ఇద్దరు సీఓల మధ్యలో ఒక ఎమ్మెల్యే.
ఇద్దరు దగ్గర ఉన్నారు. రెండు చేతులు ఇటు ఇటు.
అయ్యో, కానీ ఎమ్మెల్యే ఓనర్ సీఓ.
వాడు చేస్తాడు.
ఏ ఆ షార్ట్ ఏంది షార్టు?
ఆని అన్న కొంచెం.